ప్రభునందు ప్రియ స్నేహితులారా, మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి పునరుద్ధారణైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. గడిచిన 7 రోజులు ఆధ్యాత్మిక పోరాటములో చాలా చక్కగా కుటుంబముగా ప్రార్థన చేస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మనం చేసేటువంటి ప్రతి ప్రార్థనకు దేవుడు సమాధానం దయచేయునుగాక. ఈ 8వ రోజుకు మీకు స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. దానియేలు గ్రంథము 1వ అధ్యాయము, 2వ అధ్యాయము, 3వ అధ్యాయం కూడా మనం ముగించుకున్నాము. ఈ 3 అధ్యాయాలలో క్లుప్తంగా కొన్ని విషయాలు ధ్యానం చేశాము. ఏ విధంగా దానియేలు తన స్నేహితులైన ముగ్గురు వీరి గురించి దేవుడు చేసిన కార్యాలు, వారు దేవుని కొరకు నిలబడిన విధానం, పౌరుషముగా జీవించిన విధానం, ఎంత మాత్రము కూడా రాజాజ్ఞకు లోబడినటువంటి విధానం, ఇవన్నీ కూడా మన ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో ప్రయోజనకరమైనవి నేను అనుకుంటున్నాను. అదే రీతిగా ఈ ఆధ్యాత్మిక పోరాటంలో మరి చాలా అద్భుతమైన సాక్ష్యాలు మనం వింటున్నాం. ప్రభుచిత్తమైతే మరొక సాక్ష్యం కూడా మనం వింటాం. దేవుడు గొప్ప కార్యాలు మరి మన ప్రార్థన విని దేవుడు సహాయం చేస్తున్నాడు. అందుకు దేవునికి మహిమ చెల్లిస్తుంటున్నాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, కొంత సమయం తీసుకొని ఈ ఆధ్యాత్మిక పోరాటములో కుటుంబముగా మనం అందరము ప్రార్థిస్తున్నాం. ఒకవేళ ఎవరైనా ఇంకా ప్రారంభం చేయకపోతే ఇకనైనా ప్రారంభం చేసి మిగిలిన రోజులలో ప్రార్థనలో సమయం గడిపితే అది ఎంతో గొప్ప ఆశీర్వాదం. చిన్న ప్రార్థన చేసుకొని మనము ఈ యొక్క 8వ రోజు ప్రార్థనకు మనం వెళ్దాం. మమ్మను ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగోనైనా మాకిచ్చిన క్షేమము కొరకు మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, మరి ఈ దానియేలు గ్రంథము ప్రభా 1వ అధ్యాయం మొదలుకొని 3 అధ్యాయాలు మేము క్లుప్తంగా ధ్యానం చేశాం. ప్రభా, మరి ఈ 8వ రోజు 4వ అధ్యాయంలో ఉన్నటువంటి 14 వచనాలు, అందులోని సారాంశాన్ని మేము నేర్చుకుంటున్నాం. నా ప్రభా, మరి దానియేలు వలె ప్రార్థిస్తాము అని మేము నిర్ణయం తీసుకున్నాము. ఆధ్యాత్మిక పోరాటములో మా ముందున్నటువంటి సవాళ్ళ కొరకు మేము ప్రార్థిస్తుంటున్నాం. కాబట్టి మా ప్రార్థనకు మీరు సమాధానము దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. మీ కొందనాలు, స్తోత్రాలు. ఎవరెవరైతే ప్రభా ఇంటి దగ్గర కానీ లేదా ఆయా పనులలో ఉండి నా ప్రభా మరి వీరు యూట్యూబ్ ద్వారా వాక్యం వింటున్నారు. నా ప్రభా, మరి ఎంతమంది అయితే వింటున్నారో వారందరి జీవితంలో మీరు గొప్ప కార్యం చేయండి. వారు చేసే ప్రార్థనకి సమాధానం దయచేసి సాక్షిగా నిలబెట్టుకోమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, మొదటిగా దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 1 నుంచి 14 వచనాల వరకు ఉన్నటువంటి వాక్యాన్ని చదువుకుందాం.
నేను చదువుతున్నప్పుడు మీరు కూడా మీ దగ్గర ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని మరి ఓపెన్ చేసుకొని తప్పకుండా మీరు గమనించవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను. దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 1 నుంచి 14 వచనాల వరకు. రాజగు నెబుకద్నెజరు లోకమంతటా నివసించు సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ఈలాగు సెలవిచ్చుచున్నాడు: మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. మహోన్నతుడగు దేవుడు నాయెడల చేసిన అద్భుతములను సూచక క్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగెను. ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది. నెబుకద్నెజరను నేను నా ఇంట విశ్రాంతియు నా నగరమందు క్షేమమును గలవాడనయుండి యొక్క కల కంటిని, అది నాకు భయము కలగజేసెను. నేను నా పడక మీద పరుండి ఉండగా నా మనస్సున పుట్టిన తలంపులు నన్ను కలతపెట్టెను. కావున ఆ స్వప్న భావము నాకు తెలియజేయుటకై బబులోను జ్ఞానులందరినీ నా ఎదుటికి పిలువనంపవలనని ఆజ్ఞ నేనిచ్చితిని. శకునగాండ్రును గారడీ విద్య గలవారును కల్దీయులను జ్యోతిష్యులను నా సన్నిధికి రాగా నేను కనిన కలను వారితో చెప్పితిని గాని వారు దాని భావమును నాకు తెలుపలేకపోయిరి. కడపట బెల్తెషాజారను నా దేవత పేరును బట్టి బిరుదు పొందిన దానియేలను వాడు నా ఎదుటికి వచ్చెను. పరిశుద్ధ దేవతల ఆత్మ అతని యందుండెను. కావున నేను అతనికి నా కలను చెప్పితిని. ఎట్లనగా, శకునగాండ్ర అధిపతియగు బెల్తెషాజారు, పరిశుద్ధ దేవతల ఆత్మ నీ యందున్నదనియు ఏ మర్మము నిన్ను కలత పెట్టదనియు నేను ఎరుగుదును. గనక నేను కనిన కలయు దాని భావమును నాకు తెలియజెప్పుము. నేను నా పడక మీద పరుండి ఉండగా నాకు ఈ దర్శనములు కలిగెను. నేను చూడగా భూమి మధ్యను మిగుల ఎత్తుగల ఒక చెట్టు కనబడెను. ఆ చెట్టు వృద్ధి పొంది బ్రహ్మాండమైన దాని ఆయెను. దాని కొమ్మలు ఆకాశమున కంటునంత ఎత్తుగాను, దాని ఆకారము భూతలమంత విశాలముగాను ఉండెను. దాని ఆకులు సొగసుగాను, దాని పండ్లు విస్తారముగాను కనబడెను. అందులో సమస్త జీవకోట్లకు చాలునంత ఆహారముండెను. దాని నీడను అడవి జంతువులు పండుకొనెను. దాని కొమ్మలలో ఆకాశ పక్షులు కూర్చుండెను. సకల మనుషులకు చాలునంత ఆహారము దానియందుండెను. మరియు నేను నా పడక మీద పండుకొని ఉండి నా మనస్సునకు కలిగిన దర్శనములను చూచుచుండగా, జాగరూకుడగు ఒక పరిశుద్ధుడు ఆకాశము నుండి దిగివచ్చి ఈలాగు బిగ్గరగా ప్రకటించెను: ఈ చెట్టును నరికి దాని కొమ్మలను కొట్టి దాని ఆకులను తీసివేసి దాని పండ్లను పారవేయుడి. పశువులను దాని నీడ నుండి తోలివేయుడి. పక్షులను దాని కొమ్మల నుండి ఎగరగొట్టుడి.
ప్రియ స్నేహితులారా, దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 1 నుంచి 14 వచనాల వరకు మనం చదువుకున్నాం. అయితే ఈ 14 వచనాలు ఓ వచనం వెంబడి వచనం ధ్యానించాలంటే మనకు సమయం సరిపోదు. కాబట్టి మన ఆధ్యాత్మిక పోరాటానికి కొంత అనుకూలమైన వాక్యాలు, మనల్ని ప్రోత్సాహపరిచేటువంటి సమాచారము మరి ఈ 14 వచనాల నుంచి మనము తీసుకుంటున్నాం. సో కాబట్టి మనం అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ 4వ అధ్యాయంలో ఏం కనబడుతుంది అని అంటే నెబుకద్నెజరు యొక్క మార్పు మనం గమనిస్తుంటున్నాం. 3 అధ్యాయాలలో షద్రకు, మేషాకు, అబేద్నెగోలను, దానియేలును వారిని ఇబ్బంది పెట్టినటువంటి విధానం మనం గమనించగలిగినాం. ఎంతగా అంటే అంత భయంకరమైనటువంటి శ్రమలకు వారు లోనైనారు. అయితే ఇక్కడ మరి నెబుకద్నెజరు రాజు యొక్క మార్పు మనకు కనబడుతుంది. ఎప్పుడైతే ఈ షద్రకు, మేషాకు, అబేద్నెగోలను తీసుకెళ్లి అగ్నిగుండములో వేశారో, ఎందుకంటే 3వ అధ్యాయంలో మనం చూసాం, ఈ అగ్నిగుండములో వేయబడినప్పుడు వారు ఏ హాని జరగకుండా అందులో మరి సజీవులుగా వారు ఉండడము రాజు గమనించినాడు. అంతేకాదు, వారితో కూడా ఇంకొకరు ఉన్నట్టుగా రాజు గమనించి మరి వారిని వెలుపలికి తీసుకొచ్చి వీరి దేవుడే నిజమైన దేవుడు అని చెప్పి చేసిన ప్రకటన మనము 7వ రోజు మనం గమనించినాం. కాబట్టి 4వ అధ్యాయంలో మనం గమనించేది ఏంటంటే రాజు యొక్క మార్పు కనబడుతుంది. సో ఆ రాజు చెప్పినటువంటి అద్భుతమైన మాట ఏంటంటే, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. ఇక్కడ మరి అక్కడ ప్రజలకి చెప్తున్న విషయము మనం అర్థం చేసుకోవచ్చు. క్షేమాభివృద్ధి కలుగునుగాక అంటూ ఏమంటాడంటే, మహోన్నతుడగు దేవుడు నా యెడల చేసిన అద్భుతములను సూచక్రియలను మీకు తెలియజేయటకు నాకు మనస్సు కలిగెను. What a wonderful change. రాజుకు నెబుకద్నెజరు చెప్తున్న విషయం ఏంటంటే, నాకు ఒక మంచి మనసు వచ్చింది, నేను మరి ఆ విషయాన్ని నేను మీకు చెప్తాను, ఒక సాక్షిగా ఒక సాక్ష్యం ఇస్తాను, అది నాకు వచ్చిన మనసు అని జ్ఞాపకం చేస్తూ, ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరము నిలిచినది. దేవుని గురించినటువంటి సాక్ష్యము, దేవుడు అంటే ఏంటో, దేవుని యొక్క ప్రత్యేకత అంటే ఏంటో ఈ రాజుకు అర్థమైనట్టుగా మనం చూస్తుంటున్నాం. దేవుడు చేసిన కార్యము ఆయనకు సంపూర్ణంగా అర్థమైనట్టుగా ఈ 4వ అధ్యాయంలో కనబడుతుంది. తర్వాత తను మరొక కల కన్నాడు. ఎందుకంటే మనం చూసాం ముందు ఒక 2వ అధ్యాయంలో మనం చూస్తాం, ఒక కల వచ్చింది, ఆ కల మర్చిపోయాడు అదంతా. కానీ ఇప్పుడు వచ్చినటువంటి కల తనకు గుర్తుంది, తిరిగి అదే పని చేశాడు. అంటే మళ్ళీ అక్కడ ఉన్నటువంటి శకునగాండ్రను, గారడి విద్య గల వారిని, కల్దీయులను, జ్యోతిష్యులను పిలిపించాడు. అంటే తెలుసు, ఇది కేవలం దానియేలుకు మాత్రమే తెలుసన్న సంగతి తెలుసు, కానీ మరొకసారి వారిని పరీక్షించడానికి ఈ దేవుని యొక్క ప్రత్యేకత ఏంటో వీరికి తెలియాలి అన్నట్టుగా అక్కడ వారిని అందరినీ సమకూరిస్తే మరి వారి వల్ల కాలేదు, వారు తెలుపలేకపోయిరి, దాని యొక్క భావాన్ని తెలపలేకపోయిరి. కానీ తిరిగి ఎవరిని పిలిచాడు? బెల్తాషాజారు అనేటువంటి వారి దేవతను పేరును పెట్టి పిలిచినటువంటి దానియేలును పిలిచి దానియేలుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఆ రాజు చెప్పిన మాట ఏంటంటే, పరిశుద్ధ దేవతల ఆత్మ అతని యందుండెను, కావున నేను అతనికి నా కలను చెప్పేదను అని అనుకొని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా మనం చూస్తుంటున్నాం. సో ఇక్కడ ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ తర్వాత ఒక చెట్టు కనబడింది. ఆ చెట్టు యొక్క విధానం అంతా కూడా ఇది కలలో కనబడినటువంటి దృశ్యం. సో కాబట్టి ఈ 4వ అధ్యాయంలో మనము ఆధ్యాత్మికంగా మనము నేర్చుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకొని మనం ప్రార్థనలోకి వెళ్ళాల్సిన అవసరత ఉంది. మొదటిది ఏంటంటే, రాజుకు వచ్చిన మంచి మనసు ఏంటంటే, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక అని శుభవచనాలు పలుకుతున్నాడు. మనం రాజుల కాలంలో చాలామంది రాజులను మనం చూస్తాం. ఈ రాజుల నోట నుండి శుభాలు రావడము చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకొరకంటే రాజులు ఎక్కువగా ఆజ్ఞాపిస్తారు. They have the nature of commanding. ఇటు వెళ్ళు, అటు వెళ్ళు, ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఆ భటులను, అక్కడ ఉన్నటువంటి మంత్రులను, ఇక్కడ this is their life style. ఆ రాజనగరంలో ఉండి మరి ఆర్డర్ చేసేటువంటి విధానము రాజు యొక్క లక్షణం. కానీ నెబుకద్నెజరు జీవితంలో ఒక మార్పు జరిగింది. తాను ప్రజలకి శుభాలు తెలియజేస్తూ, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను, మీరు క్షేమముగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్తున్న విషయం. అంతేకాదు, ఈ రాజుకున్న మరో మంచి ఉద్దేశం ఏంటంటే, దేవుడు చేసినటువంటి ఆ అద్భుతాన్ని చెప్పడానికి కొరకు ఇష్టపడుతుంటున్నాడు. అద్భుతాల గురించి వారికి తెలియజేస్తున్నాడు, ఈయన గొప్ప దేవుడు అని. ఆ తర్వాత మనం చూసాం ఆయనకు ఒక కల రావడము, ఇదంతా కూడా జరుగుతుంది. ఇది ఈ సంఘటనలో నుండి మనం నేర్చుకోవాల్సిన ఒక ఆధ్యాత్మికమైన విషయం ఏంటంటే, ఈ యొక్క రాజు ఆ బబులోను ప్రాంతంలోనే ఒక పెద్ద సాక్ష్యంగా మారాడు. ఆ బబులోను దేశంలో అక్కడ ప్రజలందరి ఎదుట ఆయన చెప్పిన సాక్ష్యము అది దేవునికి మహిమకరంగా మారింది. అది దేవుడు అంటే ఏంటి, ఆయన యొక్క ప్రత్యేకత ఏంటి అన్న విషయము బబులోనులోని జ్ఞానులకు అర్థమైంది, బబులోనులోని గారడి విద్య చేసే వాళ్ళకి అర్థమైంది, బబులోనులోని మంత్రగాళ్ళకు అర్థమైపోయింది, బబులోనులోని దేవుళ్ళను, దేవతలను లేదా విగ్రహములను వాటికి సాగిలపడేటువంటి వారికి అర్థమైంది ఈ దేవుని యొక్క ప్రత్యేకత ఏంటో. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఈ రాజును ఒక సాక్షిగా నిలబెట్టుకున్నాడు.
ఈ ఆధ్యాత్మిక పోరాటంలో మనం నేర్చుకోవాల్సినటువంటి చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మన సాక్ష్యము, మన ద్వారా దేవుడు చేసే సాక్ష్యాలు అది మన కుటుంబానికి ప్రయోజనకరమై ఉండాలి, మన సంఘానికి ప్రయోజనకరమై ఉండాలి, మన సమాజానికి ప్రయోజనకరమై ఉండాలి, మన దేశానికి ప్రయోజనకరమై ఉండాలి, అనేకులకు మేలుకరంగా మనకు అవి ప్రయోజనకరమై ఉండాలి. అందుకే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని మనల్ని సాక్షిగా నిలబెడతాడు. నీ సాక్ష్యము, నా సాక్ష్యము, మన సాక్ష్యము ద్వారా అనేక మంది అన్యులు ప్రభులోకి రావడానికి అవకాశం ఉంది. మన సాక్ష్యము ఇతరులకు రక్షణగా ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఈ నలుగురు శ్రమ, షద్రకు, మేషాకు, అబేద్నెగో అంటే మనము ఆల్రెడీ వారి పేర్లు, మనము దేవుడు నియమించిన పేర్లు మనకు తెలుసు. హనన్య అనేటువంటి పేరు, మిషాయేలు అనేటువంటి పేరు, అజర్యా అనేటువంటి పేరు. సో ఈ పేర్లు మన దానియేలు. వీరి నలుగురి శ్రమ రాజు రక్షణకి కారణమైంది. ఈ నలుగురి శ్రమ బబులోను దేశంలో దేవుని యొక్క పేరు మారు మ్రోగడానికి కారణమైంది. ఈ నలుగురి శ్రమను ఓర్చుకున్నారు కాబట్టి ఒకడు వేల లక్షల మంది రక్షణకు నలుగురు కారకులైనారు. వారు గనక ఈ శ్రమను ఓర్చుకోకపోతే, వారు గనక ఈ సవాళ్ళను స్వీకరించకపోతే, వారు గనక ప్రభు కొరకు సాక్షిగా నిలబడకపోతే రాజు మారేవాడు కాదు. వారు గనక త్యాగం చేయకపోతే రాజులో మార్పు వచ్చేది కాదు. వారు గనక ఈ శ్రమను స్వీకరించకపోతే బబులోను ప్రాంతంలో, బబులోను దేశంలో ఉన్న వారికి రక్షణ వచ్చి ఉండేది కాదు. దేవుని యొక్క ప్రత్యేకత ఏంటో వాళ్ళకు తెలిసి ఉండేది కాదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి నీ నా జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి శ్రమ అవి మనకు మేలు చేస్తాయి, మన కుటుంబానికి మేలు చేస్తాయి. దానికి నిలబడినప్పుడు, ఓకే ప్రభా, నా కుటుంబంలో ఈ శ్రమ వచ్చింది, నా కుటుంబంలో ఈ వేదన వచ్చింది, లేదా నేను ఈ శ్రమల గుండా వెళ్తున్నాను, ఈ శ్రమ నాకు ప్రయోజనం అవ్వాలి, ఈ శ్రమ నా కుటుంబానికి మేలు అవ్వాలి, నేను సాక్షిగా ఉంటాను, ఈ శ్రమల ద్వారా నా సంఘానికి, నా సమాజానికి, నా దేశానికి మేలు జరగాలి అనేది ఎప్పుడైతే మనం ఆ విధంగా అనుకుంటామో, దానియేలు వలె నిలబడతామో, షద్రకు మేషాకు అబేద్నెగో వలె నిలబడతామో, మన సాక్ష్యము ఇతరులకు ప్రయోజనకరంగా మారుతుంది. కీర్తనలు 119:71 వచనములో చూస్తే, కీర్తనలు 119:71 వచనంలో, నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనొంది యుండుట నాకు మేలాయను అని కీర్తనకారుడు చెప్తున్నాడు. అవును, చాలా సందర్భాలలో కీర్తనకారుడు చెప్పాడు, శ్రమనొందుట నాకు మేలు. దేని కొరకు మేలైందంటే దేవుని యొక్క కట్టడాలని, దేవుని యొక్క సన్నిధికి రావడానికి కొరకు, దేవునితో సమయం గడపడానికి కొరకు, ప్రార్థన చేయడానికి కొరకు, దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి కొరకు, సాక్షిగా నిన్ను నన్ను నిలబెట్టడానికి కొరకు శ్రమ నాకు మేలాయను అని జ్ఞాపకం చేస్తున్నాడు. కొన్నిసార్లు మేము అప్పుడప్పుడు పిల్లలు చెప్పే సాక్ష్యాలు, అనగా వాళ్ళు పెద్దవారైన తర్వాత వాళ్ళు చెప్పే సాక్ష్యాలు ఏంటంటే, చిన్నప్పుడు మా అమ్మ నాన్న కొన్నిసార్లు పనిష్మెంట్ ఇచ్చారు, వారు ఆ విధంగా పనిష్మెంట్ ఇచ్చారు కాబట్టి అది నాకు చాలా మేలైంది. నన్ను క్రమశిక్షణలో పెట్టారు కాబట్టి అది ఈరోజు నాకు చాలా మేలై నా జీవితంలో ఒక యూటర్న్ వచ్చి నేను ఉన్నతమైన స్థానంలో నిలబడడానికి కారణం ఏంటంటే, చిన్నప్పుడు నాకు మా తల్లిదండ్రులు లేదా మా గురువులు నేర్పించిన క్రమశిక్షణ. కొన్నిసార్లు మమ్మల్ని దండించారు, అది మాకు మేలైంది. ఎస్ ప్రియ స్నేహితులారా, మన జీవితంలో కూడా కొన్నిసార్లు చాలా భయంకరమైన శ్రమల గుండా వెళ్తాము. కానీ ఆ శ్రమలు మన కుటుంబానికి, మనకు, నీకు, నాకు అవి ప్రయోజనకరముగా ఉంటాయి. కీర్తనలు 119:67 వచనంలో చూస్తే కూడా, శ్రమ కలగక మునుపు నేను త్రోవిడిచితిని. కీర్తనలు 119:67 వచనం, శ్రమ కలగక మునుపు నేను త్రోవిడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను అని దావీదు భక్తుడు చెప్తుంటున్నాడు. శ్రమ కలగక మునుపు అంట ఏం చేస్తాడు? దేవుని నుంచి దూరం అయిపోయాడు. దేవుని యొక్క వాక్యం ఏంటో అర్థం కాలే. ఆరాధనకు దూరం అయిపోయాడు, ప్రార్థనకు దూరం అయిపోయాడు, వాక్యానికి దూరం అయిపోయాడు, ఆరాధన పాటలు పాడడానికి దూరం, అన్నిటికీ దూరం అయిపోయాడు. కానీ శ్రమ వచ్చిన తర్వాత దేవునికి సమీపస్తుడైనాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, అవును, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు శ్రమ పొందుకున్నారు. కానీ ఆ శ్రమల వలన వారు దేవునికి దూరం అవ్వలేదు. ఆ శ్రమల వలన దేవుని మర్చిపోలేదు. ఆ శ్రమల వలన దేవుని నిందించలేదు. ఈ భయంకరమైన పరిస్థితుల నుంచి తప్పించడానికి మా దేవుడు సమర్థుడు, సామర్థ్యముల దేవుడు అని వారు సాక్షి నిలబడ్డారు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక పోరాటంలో ఒకవేళ నీవు నీ కుటుంబంలో ఏదైనా భయంకరమైన శ్రమల గుండా వెళ్తున్నావా, అది మన మేలు కొరకే అని అర్థం చేసుకొని నిలబడాలి. మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమగునప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. క్రొత్త నిబంధన కాలంలో నిజంగా మనం గమనిస్తే ఆనాడు ప్రవక్తలు, ఆనాడు దేవుని ప్రజలు ఎదుర్కొన్న శ్రమలు ఈరోజు మనకు మేలుకరంగా ఉన్నాయి, మనకు ప్రయోజనకరంగా ఉన్నాయి. వారి మాదిరికరమైన జీవితం మనకు మేలుకరంగా ఉన్నాయి. వారు కూడా అగ్ని వంటి మహాపరీక్ష గుండా వెళ్ళారు. కానీ ఇక్కడ ఏమంటాడు పేతురు? నశించిపోవు సువర్ణము, ఏదైతే బంగారము పాతగిల్లుతుందో అది అగ్నిలో వేసినప్పుడు, కొలిమిలో వేసినప్పుడు అది శుద్ధి చేయబడుతుంది, అది మంచి మేలిమి బంగారముగా బయటకు వస్తుంది. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినది. అంటే మీరు అమూల్యమైన బంగారముగా మారాలని, మీరు ప్రయోజనకరమైనగా వారు మారాలని, లేదా మనమందరము ప్రభువుకు సమీపముగా ఉండాలని, ఘనతయు మెప్పయు కలగాలని మరి ఈ యొక్క శ్రమల గుండా మనం వెళ్తుంటున్నాం. అవి కారణమయ్యాయి. హల్లెలూయా. సో కాబట్టి ప్రియ స్నేహితులారా, మీ ఇంట్లో లేదా నీ జీవితంలో ఏదైనా అగ్ని వంటి మహాశ్రమ కలుగుతుంది అని అంటే దేవుడు నిన్ను శుద్ధి చేయడానికి కొరకే ఆ శ్రమ నీ జీవితంలో దేవుడు అనుగ్రహించినాడు అని జ్ఞాపకం చేసుకోవాలి.
కాబట్టి 8వ రోజు ఈ ఆధ్యాత్మిక పోరాటంలో మనము మనల్ని మనము బలపరుచుకుందాం. శ్రమలు వచ్చినాయి, ఈ శ్రమలలో ప్రభా నాది ఏ మేలు కొరకు వచ్చిందో నాయన అని జ్ఞాపకం చేసుకొని మనం ప్రార్థన చేయాలి. ఈ రీతిగా శ్రమలు మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితములకు ఎన్నో ప్రయోజనములు కలగజేయును. అందుకే అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు అని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 18వ వచనంలో జ్ఞాపకం చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఎన్నదగినవి కావు. ఎందుకొరకంటే ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆ రాబో మహిమ ఎదుట ఇవి చాలా చులకనైనవి, ఇవి చాలా చిన్నవి. అంతేకాక నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమును ఓపికను మాదిరిగా పెట్టుకోండి, సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాం కదా అని యాకోబు భక్తుడు చెప్పినట్టుగా జ్ఞాపకం చేసుకుందాం. పితరుల శ్రమలు, ప్రవక్తల శ్రమలు, వారి శ్రమలు మనకు మాదిరికరంగా ఉన్నట్టుగా మనం చూస్తుంటున్నాం. సో కాబట్టి ఒకవేళ నీ నా జీవితంలో ఏదైనా శ్రమల గుండా మీరు వెళుతున్నారా, కష్టం గుండా వెళ్తున్నారా, అయితే ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈ శ్రమ నాకు మేలవుతుంది, శ్రమ ద్వారా నా కుటుంబానికి మేలవుతుంది, నా సమాజానికి మేలవుతుంది, నా సంఘానికి మేలవుతుంది, నన్ను దేవుడు సాక్షిగా నిలబెట్టుకుంటాడు. ఈ సాక్ష్యము అనేకుల రక్షణార్థమై ఉపయోగపడుతుంది. ఎందుకు నేను అడుగుతాను, అమ్మ ఒక బ్రదర్, మీరు దేవుడు మీలో గొప్ప కార్యం చేస్తాడు కదా, మీరు ఎందుకు సాక్ష్యం చెప్పకూడదు? నేను ప్రార్థించినప్పుడు అలానే ప్రార్థన చేస్తాను. ఏమనంటే, దేవా ఈ బిడ్డని సాక్షిగా నిలబెట్టండి. నా ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడైతే మీరు ఒక మేలు పొందుకుంటారో, ఎప్పుడైతే ఒక స్వస్థత పొందుకుంటారో, ఎప్పుడైతే నీ జీవితంలో దేవుడు ఏదైనా గొప్ప కార్యం చేస్తాడో, మీరు తప్పకుండా సాక్ష్యం చెప్పడానికి అలవాటు చేసుకోండి. ఎందుకొరకంటే నీ సాక్ష్యము నీ సంఘములో ఉన్నటువంటి వారిని బలపరచడానికి సహాయపడుతుంది. నీ నా సాక్ష్యము ఇతరుల రక్షణ కొరకు సహాయపడుతుంది. నువ్వు చేసిన ప్రార్థనకి దేవుడు సమాధానం ఇచ్చాడు అనుకోండి, లేదా మనం అందరం చేసిన ప్రార్థనకి దేవుడు సమాధానం ఇచ్చాడు అనుకోండి, లేదా సంఘముగా చేసిన ప్రార్థనకి దేవుడు సమాధానం ఇచ్చాడు, లేదా మీ అయ్యగారు అమ్మగారు లేదా ఎవరో ఒకరు చేసిన ప్రార్థనకి సమాధానం ఇచ్చాడు, వ్యక్తిగత నీవు చేసిన ప్రార్థనకి సమాధానం ఇచ్చాడు, మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు కలిసి చేసిన ప్రార్థనకి సమాధానం ఇచ్చాడు. Whatever and maybe, answer is given by God. దేవుని చేత మీకు సమాధానం పొందుకున్నప్పుడు why don't you share your testimony? నీ యొక్క సాక్ష్యాన్ని ఎందుకు పంచుకోకూడదు? సంఘంలో సాక్ష్యము, సమాజంలో సాక్ష్యము, మీ స్నేహితులతో సాక్ష్యము, ఇరుగు పొరుగు వారితో సాక్ష్యము. Be as a testimony to your friends. మీ స్నేహితులు చెప్పండి. తద్వారా జరిగే కార్యం ఏంటంటే అనేకులు ప్రభువులోకి, రక్షణలోకి రావడానికి మన సాక్ష్యము నాంది పలుకుతుంది. కాబట్టి ఈ ఆధ్యాత్మిక పోరాటంలో మనం పొందుకున్న మేళ్లను సాక్ష్యం చెప్పుదాం. అవసరం అనుకుంటే మనము ప్రతిరోజు జరుగుతున్న ఈ కార్యక్రమంలో వీడియో మనం రికార్డ్ చేసి మనం ఇన్పుట్ చేద్దాం. దాన్ని పెట్టేసి అనేకులు వింటున్నప్పుడు వాళ్ళకి కూడా అది ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి 8వ రోజు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.
దేవుని కొరకు సాక్షిగా ఉండడానికి కొరకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఈ శ్రమల నుంచి విడుదల చేసి మేలిమి బంగారము వలె ఉండడానికి దేవుడు కృప చూపించి సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమిస్తున్న మా యేసయ్య, 8వ రోజు ఆధ్యాత్మిక పోరాటం బట్టి మీకు వందనాలు. ప్రభా, ఎవరెవరైతే నైనా ఆయా పరిస్థితులలో నైనా ఎక్కడ ఉన్నప్పటికీ వారు వాక్యాన్ని వింటున్నారు, డ్రైవింగ్ చేస్తూ వాక్యాన్ని వింటున్నారు, ప్రభా ప్రార్థన చేస్తూ వాక్యాన్ని వింటున్నారు, నాయన ప్రభా గృహ కూడికలో వాక్యాన్ని వింటున్నారు, ఏదో ఒక రీతిగా ఏదో ఒక సమయంలో మీ వాక్యాన్ని వింటున్నారు, ధ్యానం చేస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. దేవా, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన, మీరు దర్శించమని ప్రార్థిస్తుంటున్నాం. వారి కుటుంబాలను దర్శించమని ప్రార్థిస్తున్నాం. వారి ముందున్నటువంటి సవాల్ ఎదుర్కొని నాయన ఆ సవాల్లో నా ప్రభా విజయం సాధించే కృప దయచేయండి. ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా, నిరాశపడకుండా, నాయన అయ్యో ఇది అవుతుందా, ఈ కార్యం దేవుడు చేస్తాడా అనే అనుమానం రాకుండా మీ కృపలో వారిని భద్రపరచమని, మా సాక్ష్యము, మా శ్రమలు మాకును మా కుటుంబాలకి, మా సంఘానికి, సమాజానికి ప్రయోజనకరంగాను మీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయమని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.